ఆర్మీకి అండగా ప్రభుత్వ విప్ తనయుడు బీర్ల శివమణి. కిడ్డీ బ్యాంకు నుంచి లక్ష రూపాయలను భారత్ ఆర్మీకి అందజేస్తున్న బీర్ల ఐలయ్య కుమారుడు బీర్ల శివమణి. వాస్తవానికి జననేత మన చూసుకోవచ్చు ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య గారు జనానికి ఏ ఇబ్బంది వచ్చినా కానీ నేనున్నానంటూ ముందుంటాడు. చనిపోయినా కానీ, ఆరోగ్య సమస్యలు వచ్చినా కానీ, యాక్సిడెంట్లు అయినా కానీ, గర్భిణీ స్త్రీలకు కానీ సొంత అంబులెన్సులు పెట్టి ట్రీట్మెంట్లు చేపిస్తూ ఉంటారు హాస్పిటల్లో. ఆర్థిక స్తోమత లేనటువంటి వాళ్ళకి కూడా నేనున్నానంటూ ఏ పార్టీలకు అతీతంగా ఏ నాయకుడికి ఏమైనా సరే కానీ పోయి ఫస్ట్ పలకరించి వస్తాడు అనమాట. ఏదేమైనా సరే మనం మనుషులం, రాజకీయంగా ఏ విమర్శలు చేసుకున్నా సరే కానీ ఉన్నటువంటి మానసికంగా ఏమైనా హెల్త్ ఇష్యూస్ వచ్చినా కానీ, శారీరకంగా హెల్త్ ఇష్యూస్ వచ్చినా కానీ, ఏం జరిగినా పార్టీలకు అతీతంగా పోతాడు, పెద్ద మనిషిలాగా పలకరించేసి వస్తాడు. సో ఈ విధమైనటువంటి కల్చర్ ఉండాలి, ఈ విధమైనటువంటి రాజకీయ నైపుణ్యం కలిగినటువంటి లీడర్లు మనకు కావాలి. ఎందుకంటే ఈనాడు విమర్శలు జరుగుతూ ఉన్నాయి, ఆ నాయకుడితో నాకెందుకు అని చెప్పేసి బీర్ల ఐలయ్య ఎప్పుడు అనుకోడు. శత్రువైనా సరే పోతాడు, పలకరించేసి వస్తాడు. అది రాజకీయాలను విలువలు కాపాడుకునేటటువంటి ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య గారు. సో తన తనయుడు అయినటువంటి అయితే బీర్ల శివమణి ఉన్నాడో తను దాచుకున్నటువంటి డబ్బులు ఏదైతే ఉంటే 1 లక్ష రూపాయలను మరి ఆర్మీ జవాన్లకు ఇస్తున్నాడంటే ఒకసారి హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి. ఎందుకంటే మనం ఒక మానవతా దృక్పథంతో డబ్బులు ఎన్నో సంపాదించుకుంటాం, కానీ ఈనాడు సేవ చేసేటటువంటి గుణాన్ని మనం కూడా అవలంబించుకోవాలి. ఒక మనం 100 రూపాయలు సంపాదిస్తున్నామంటే ఒక 5 రూపాయలు 10 రూపాయలు ఖర్చు పెట్టాలి పేదవారికి. సో ఏదైతే బీర్ల ఐలయ్య తన తండ్రి బాటలోనే తన తనయుడు కొడుకు నడుస్తున్నాడు బీర్ల శివమణి, కాబట్టి ఒకసారి మనం ఆదరించుకోవాలి, మెచ్చుకోదగ్గ విషయం. ఎందుకంటే social activities, social welfare activities తన తండ్రి చేస్తున్నాడు కాబట్టి ఆ తండ్రిని చూసి కొడుకు కూడా అదే దారిలో నడుస్తున్నాడు కాబట్టి సో తనకు మంచి ఆశీస్సులు ఉండాలి, మంచి తెలివితేటలతో ముందుకు వెళ్లాల్సిందిగా మేము కూడా కోరుతున్నాం. కాబట్టి ఉన్నటువంటి ప్రజలను కూడా కోరుతున్నాం. సో దయచేసి సంపాదించుకున్న దాంట్లో మీరు ప్రజలకి కొంత పెట్టండి, పేద ప్రజలను ఆదుకోండి, ఆర్థికంగా స్తోమత లేని వారిని ఖచ్చితంగా మనం ఆదుకోవాలని చెప్పేసి. ఎందుకంటే దేవుడు ఒక్కడో ఉండడు, మనుషుల రూపంలోనే ఉంటాడు. కాబట్టి ఈనాడు దేవుళ్ళకి చేతులెట్టి మొక్కినట్టు ఆ పేదలకు ఒకసారి సహాయం చేసి చూడండి, మిమ్మల్ని దేవుని లెక్క మొక్కుతారు. సో ఇది కదా కావాల్సింది. మనం కోట్ల రూపాయలు పెట్టుకొని పోయేటప్పుడు మనం ఎంబడి ఏం పెట్టుకోము. కాబట్టి కొద్దో గొప్ప పేదలకు సహకరించాల్సిందిగా, ఆర్థిక స్తోమత లేనటువంటి వారి పేదలకి, ముసలి వాళ్ళకైతేనేమి, వృద్ధులకు కానీ, అనాథ పిల్లలకు కానీ సహాయం చేయాల్సిందిగా కోరుతున్నాను. యాదాద్రి భువనగిరి జిల్లా యాదగిరిగుట్టలో ఆర్మీ రక్షణ నిధికి ప్రభుత్వ విప్ ఆలేరు శాసనసభ్యులు బీర్ల ఐలయ్య కుమారుడు బీర్ల శివమణి తన కిడ్డీ బ్యాంక్ నుంచి లక్ష రూపాయలను విరాళంగా అందజేస్తున్నారు. జిల్లా కలెక్టర్ హనుమంతరావుతో చరవాణిలో మాట్లాడుతూ సోమవారం రోజు కలెక్టర్ కార్యాలయంలో ఆర్మీ సైనికుల కోసం 1,00,000 రూపాయలను అందిస్తామని అన్నారు. రేవంత్ రెడ్డి ఆదేశాలతో ప్రభుత్వ విప్ ఆలేరు శాసనసభ్యులు బీర్ల ఐలయ్య ఆర్మీ రక్షణ నిధికి నెల జీతంతో పాటు బీర్ల ఐలయ్య ఫౌండేషన్ నుంచి రక్షణ శాఖకు అందించనున్న విప్ బీర్ల ఐలయ్య అన్నట్టు. సో మానవతని చాటుకున్నటువంటి మంచి నేత, జననేత మన బీర్ల ఐలయ్య గారు. తనకి ఆ యాదాద్రి లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలి, ప్రజల అండదండలు ఎల్లవేళలా ఉండాలి. ఇలాంటి లీడర్ ప్రజాక్షేత్రంలో ఉండాల్సిందిగా మేము కోరుతా ఉన్నాం.